హాయ్ అండి, welcome back to our channel Kalashas Kitchen and vlogs. ఈ రోజు వీడియోలో రాగి ముద్ద చికెన్ షేర్వాని షేర్ చేస్తున్నాను. నేను ఇక్కడ 1 కిలో చికెన్ని తెప్పించుకున్నాను. చికెన్ని మనం ఒక బౌల్లో నిండుగా వాటర్ తీసుకొని అందులోకి యాడ్ చేసేసుకొని 1 లేదా 2 టీ స్పూన్ల పసుపుని వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. తర్వాత మంచి నీళ్ళలో మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని ఇలా పక్కన పళ్ళెంలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని కడిగి పెట్టుకున్న చికెన్, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఈ ఆయిల్లో చికెన్ని బాగా వేపుకోవాలి. మనకి 70% చికెన్ ఉడికిపోవాలన్నమాట. చికెన్ కాస్త ఉడికిన తర్వాత ఈ చికెన్ని ఒక పళ్ళెంలోకి తీసేసుకోవాలి. ఇలా పక్కకు తీసుకున్నాక ఇదే కడాయిని స్టవ్ మీద పెట్టేసుకొని మరి కాస్త ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, 6 నుంచి 7 పచ్చిమిర్చిలను కట్ చేసుకొని వేసుకోవాలి. 1 టీ స్పూన్ షాజీరా, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా వేగిపోయే వరకు వేపేసుకున్న తర్వాత ఇందులోకి 6 నుంచి 7 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకొని యాడ్ చేసుకొని వేపేసుకోవాలి. ఇలా కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఎండు కొబ్బరిని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. షేర్వాకి ఎండు కొబ్బరి మంచి ఫ్లేవర్ అండి, బాగుంటుంది. అలానే 1 టీ స్పూన్ పసుపు వేసుకొని వేపేసుకున్న తర్వాత ఇందులోకి 4 నుంచి 5 టమాటాలని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనం షేర్వా ప్రిపేర్ చేసుకునేప్పుడు కంపల్సరీ టమాటాలు ఎక్కువగా యాడ్ చేసుకోవాలి, కొబ్బరి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు కారం మీరు తినడానికి సరిపడా యాడ్ చేసుకోండి. నేను 2 టీ స్పూన్లు యాడ్ చేసుకున్నాను. ఒకసారి వేపేసుకున్న తర్వాత ఈ కప్తో 2 కప్పుల పెరుగుని యాడ్ చేసుకుంటున్నాను. పెరుగు కూడా మంచి టేస్ట్ అండి, గ్రేవీ బాగా వస్తుంది. ఇలా పెరుగు వేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిసిపోయిన తర్వాత కాసేపు ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిపోయాక మనం ఉడికించుకుని పెట్టుకున్న చికెన్ని ఈ మసాలాలోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక మొత్తం మసాలాతో చికెన్ పట్టేలా ఒకసారి కలుపుకొని ఇందులోకి శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనకి గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీకు ఎక్కువ షేర్వా లాగా కావాలనుకుంటే వాటర్ కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇది ఉడికిపోయిన తర్వాత 2 టీ స్పూన్ల మిరియాల పొడి, 2 టీ స్పూన్ల జీలకర్ర పొడి, 3 నుంచి 4 టీ స్పూన్ల ధనియాల పొడిని ఫైనల్గా యాడ్ చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇలా కాసేపు ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఫైనల్గా రాగి ముద్దతో టేస్ట్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. Thank you for watching.